స్వతంత్ర భారత చరిత్రలో లోక్‌సభ స్పీకర్ పదవికి మూడోసారి ఎన్నిక జరగనుంది. అధికార పక్షం ఎన్డీఏ తరపున భాజపా ఎంపీ ఓం బిర్లా, ప్రతిపక్ష ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ నామినేషన్లు దాఖలు చేశారు. స్పీకర్ ఎన్నికపై అధికార ప్రతిపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత బుధవారం స్పీకర్ పదవి కోసం ఎన్నిక జరగనుంది. ఈ నేపథ్యంలో ఇరు కూటములు తమ సభ్యులకు విప్ జారీ చేశాయి.
పద్దెనిమిదో లోక్‌సభ స్పీకర్ పదవికి బుధవారం ఎన్నిక జరగనుంది. అధికార విపక్షాలు ఏకాభిప్రాయానికి రాకపోవడంతో స్పీకర్ ఎన్నిక అనివార్యంగా మారింది. అధికార ఎన్డీఏ తరపున రాజస్థాన్లోని కోటా నియోజకవర్గం నుంచి మూడోసారి ఎంపీగా ఎన్నికైన ఓం బిర్లా నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు ఆయన ప్రధాని మోదీని కలిశారు. ఓం బిర్లాకు మద్దతుగా పది సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలయ్యాయి. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నడ్డా, భాజపా మిత్రపక్షాలు తెలుగుదేశం, జేడీయూ, జేడీఎస్, ఎల్జేపీ ఆయనకు మద్దతుగా నామినేషన్ సెట్లు దాఖలు చేశాయి. విపక్ష ఇండియా కూటమి తరపున కేరళ నుంచి ఎనిమిది సార్లు కాంగ్రెస్ ఎంపీగా ఎన్నికైన కె సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయనకు మద్దతుగా మూడు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలైనట్లు సమాచారం. అంతకుముందు స్పీకర్ ఎన్నిక అంశంపై నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమయ్యేలా సహకరించాలని సోమవారం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసినట్లు ప్రతిపక్ష నేతలు చెప్పారు. అందుకు ఖర్గే అంగీకరించడంతో పాటు సంప్రదాయం ప్రకారం ఉపసభాపతి పదవి ప్రతిపక్షాలకు ఇవ్వాలని కోరినట్లు చెప్పారు. ఈ విషయమై మాట్లాడేందుకు ప్రతిపక్ష కూటమి తరపున Congress M P K C Venugopal, D M K M P T R Baalu రాజ్నాథ్ను ఆయన కార్యాలయంలో కలిశారు. స్పీకర్ ఎన్నిక విషయంలో సహకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. అయితే ప్రతిపక్షాలకు ఉపసభాపతి పదవి ఇచ్చే విషయమై ఎలాంటి హామీ లభించకపోవడంతో వారు రాజ్నాథ్ కార్యాలయం నుంచి తిరిగి వచ్చారు. ఆ తర్వాత కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ విపక్షాలను ఒప్పించేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఉపసభాపతి విషయమై ప్రభుత్వం స్పందన కోసం చివరి వరకు ఎదురుచూసినట్లు ఇండియా కూటమి తరపున స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేసిన కె సురేష్ తెలిపారు. ఆఖరి వరకు ఆగి మంగళవారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు నామినేషన్ దాఖలు చేసినట్లు చెప్పారు.
Whether winning or losing, there is a convention in Lok Sabha. So speaker will be in the ruling party, opposition will be the deputy speaker. To uh, Lok Sabha, they denied us because they said you are not a recognized opposition. Now we are a recognized opposition. The, the it's a deputy speaker is right for us, but they are uh, not ready to give us.
ప్రతిపక్షాలు ప్రభుత్వానికి నిర్మాణాత్మకంగా సహకరించాలని ప్రధాని మోదీ పేర్కొంటూ ఉండగా అధికారపక్షం మాత్రం తమ పార్టీ అధ్యక్షుడు ఖర్గేను అవమానించిందని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ మండిపడ్డారు. స్పీకర్ ఎన్నిక విషయమై సహకరించాలని అధికారపక్షం తమను కోరినట్లు చెప్పారు. అయితే సంప్రదాయం ప్రకారం డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షానికివ్వాలని ఖర్గే అడిగినట్లు రాహుల్ తెలిపారు. డిప్యూటీ స్పీకర్ పదవి అంశంపై అధికారపక్షం తన వైఖరి స్పష్టం చేయకుండానే స్పీకర్ ఎన్నికకు సహకరించాలని తమను కోరటం విడ్డూరంగా ఉందని రాహుల్ గాంధీ మండిపడ్డారు.
कि प्रधानमंत्री ने कहा है कि ऑपोजिशन को कंस्ट्रक्टिवली सरकार के साथ कोऑपरेट करना चाहिए। राजनाथ सिंह जी का खारगे जी को फोन आया, आप हमारे स्पीकर को सपोर्ट कीजिए। पूरी ऑपोजिशन ने कहा है कि हम स्पीकर को सपोर्ट करेंगे, मगर कन्वेंशन ये है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन को मिलना चाहिए। राजनाथ सिंह जी ने कल शाम कहा था कि वो खारगे जी को कॉल रिटर्न करेंगे। अभी तक राजनाथ सिंह जी ने खारगे जी का कॉल रिटर्न नहीं किया है। तो मोदी जी कह रहे हैं कंस्ट्रक्टिव कोऑपरेशन हो और फिर हमारे नेता को इंसल्ट करा जा रहा है।
స్పీకర్ ఎన్నికకు సంబంధించి ప్రతిపక్షాలు షరతులు విధించడం దురదృష్టకరమని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు పార్టీలకు అతీతమని, ఆ విషయంలో విపక్షాలు రాజకీయం చేయటం ఏమాత్రం సరికాదని ఆయన పేర్కొన్నారు.
कांग्रेस पार्टी ने अगर स्पीकर पद को चुनौती देने के लिए नामांकन पत्र बढ़ाया है तो ये अफसोस की बात है। और जब बात किया, कांग्रेस के नेता आए थे और माननीय राजनाथ सिंह जी, माननीय गृह मंत्री अमित शाह जी और एनडीए के सारे लीडर्स हम लोग सब थे। वहां कांग्रेस के नेता ने आकर के कंडीशन लगाया कि आप डिप्टी स्पीकर पोस्ट देने से तब हम स्पीकर को समर्थन करेंगे। ये पद ये पार्टी ले लो, वो पद ये पार्टी, ऐसा स्पीकर और डिप्टी स्पीकर को नहीं कर सकते। और स्पीकर का चुनाव अलग प्रक्रिया है, डिप्टी स्पीकर का बाद में अलग से होते हैं, तो उसको जोड़ना भी ठीक नहीं है।
సంప్రదాయం ప్రకారం అధికారపక్షం స్పీకర్ పదవి, విపక్షం ఉపసభాపతి పదవి చేపట్టాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉపసభాపతి లేకుండానే లోక్సభ నడిచింది. గత పదేళ్లలో భాజపాకు సొంతంగా మెజారిటీ ఉండడంతో రెండు వేల పద్నాలుగులో సుమిత్రా మహాజన్, రెండు వేల పంతొమ్మిదిలో ఓం బిర్లా స్పీకర్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో భాజపాకు సాధారణ మెజారిటీ కంటే తక్కువ స్థానాలొచ్చాయి. ఎన్డీఏ పార్టీల మద్దతుతో మోదీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈసారి బలం పెంచుకున్న విపక్షాలు ఉపసభాపతి కోసం పట్టుపడుతున్నాయి. అందుకు అధికారపక్షం హామీ ఇవ్వకపోవడంతో విపక్షాలు స్పీకర్ పదవికి తమ అభ్యర్థిని పోటీకి దించాయి. స్వతంత్ర భారత చరిత్రలో స్పీకర్ పదవికి ఎన్నిక జరగటం ఇది మూడోసారి. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల తర్వాత లోక్సభ, రాజ్యసభ ఏర్పాటయ్యాయి. అదే ఏడాది స్పీకర్ పదవికి ఎన్నిక జరిగింది. అప్పుడు శంకర్ శాంతారాంపై మౌలాంకర్ విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ సమయంలో బలిరాం భగత్, జగన్నాథరావు మధ్య పోటీ జరిగింది. మూడు వందల నలభై నాలుగు ఓట్లతో భగత్ విజయం సాధించారు. ఆ తర్వాత నుంచి లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకాభిప్రాయంతోనే జరుగుతోంది. పదిహేడవ లోక్సభలోనూ స్పీకర్గా పనిచేసిన ఓం బిర్లా ఈసారి కూడా ఎన్నికైతే వరుసగా రెండోసారి సభాపతి పదవి చేపట్టిన M A Ayyangar, G S Dhillon, Balram Jakhar, G M C Balayogi సరసన చేరనున్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత స్పీకర్ పదవిని వరుసగా రెండోసారి చేపట్టనున్న నేతగా ఓం బిర్లా ఖ్యాతినార్జించనున్నారు.